మద్యాన్ని తక్కువ ధరకే ఇస్తానంటూ ప్రచారం చేస్తున్న ఏకైక రాజకీయ నాయకుడిగా ముఖ్యమంత్రి చంద్రబాబు మాత్రమే ఉంటారని అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి విమర్శలు చేశారు. super six హామీలను గాలికి వదిలేసి కేవలం వైసీపీ అధినేత జగన్ను విమర్శించడానికి పరితపిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పెన్షన్లు ఇస్తున్నామని చెబుతున్నా ఇప్పటికే రాష్ట్రంలో లక్షా ఎనభై వేలు పెన్షన్లు తొలగించారన్నారు. రైతులకు ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లభించడం లేదన్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ఎక్కడికక్కడ ఫైల్స్ పెండింగ్లో ఉన్నాయని ఆరోపించారు. రాష్ట్రంలో జరిగే మద్యం వ్యాపారంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, చివరికి ముఖ్యమంత్రి కూడా భాగస్వామిగా ఉన్నారని అనంత వెంకటరామిరెడ్డి విమర్శించారు.
రాష్ట్రంలో ఏమైనా మేలు చేస్తారంటే అది కూడా చేయలేదు. ఒక రెండు మాసాల కిందట మేమంతా కూడా చెప్పాం, అయ్యా కష్టపడి అసలు వ్యవసాయమే చేయాలంటే కష్టంగా ఉంది, పెట్టుబడి కూడా రాకోకుండా పరిస్థితుల్లో ఉంది, వ్యవసాయం వద్దు అనే పరిస్థితుల్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ మరీ ముఖ్యంగా అనంతపురం లాంటి కరువు జిల్లాలో కూడా కష్టపడతా ఉన్నారు రైతులు. ఈరోజు వారు పండించిన పంటకు పంటకు కూడా గిట్టుబాటు ధర కాలేదు. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మద్దతు ధర పెద్ద ఆర్భాటంగా కూడా ప్రకటించుకున్నారు. నేను చెప్పేది వాస్తవాలు, నేను కానీ ఒక్క రివ్యూ మీటింగ్ కూడా జరగలేదు. మీ అవినీతి చూసుకో, మీ వాళ్ళంతా కూడా మీ వాళ్ళు కూడా ఎట్లున్నారు, వేల ఫైళ్ళు కూడా ఆడే పెండింగ్ ఉన్నాయి. కానీ ఎవరు కానీ ఉన్నత అధికారులు ఫైల్ అనేదే క్లియర్ అనేది చేయకుండా పరిస్థితి అలా.